వైల్డ్ ఇప్పుడే అదే అన్నాను అమౌంట్ ఆఫ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి నౌ దృశ్యం అన్ను అంటే ఇలాంటి కాదు నేను ఎవరు పడతారు వాళ్ళకి ఆప్షన్ చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు ఇక నేను హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ంటది ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో నిజంగా వైలెంట్ లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ టు సింగ్ యూంట్ గో టు ఆఫ్ చిన్న క్రేజీ ఇకే నాకు అనిపించింది అదర్ దెన్ ద అదన్నీ పక్కన పెడితే ఐ ఫీల్ ద ద ఇట్స్ రైట్ కైండ్ ఆఫ్ ద సబ్జెక్ట్ ఇస్ సో ఫర్ అవర్ దిస్ ప్రెసెంట్ డే దిస్ టైమ్ కదా ఇస్ నాకు వన్ థింగ్ బ్యాక్ డ్రాప్ ఘాట్ ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరి అన్న మన గ్రో చేసే వాళ్ళది ఘాటీలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది ఇన్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దాంట్లో బిగ్ స్టోరీ ఫర్ హోల్ నైన్ అంత పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్స్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్స్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అవును ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ గా వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you, you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm. and how this EMI, how because of whatever reasons became a, a sort of a criminal mm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows but it's very beautiful the way that whole thing nice, uh, Krishkar has sound, put together. Sounds sound solid. How is uh, Krish? How is my friend Jagger? What is he up to? <laughs> <laughs> mm, he's right, he huh? right now busy running around, uh, release and uh, release the But uh -huh. I always say, he gave me Vedam Sarvaja. He uh -huh. mm. said, only you can give me such unique characters. Oh, yeah. oh, that's why he's very deep, man. He's a very deep guy. He's... డిఫరెంట్ ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నాడు మద్రాస్ సౌత్ ఇండియన్ లాంటిది ఒకటి టైప్ చాలా చాలా నాకు ఏం నచ్చింది ఏంటంటే అన్ని చాలా సెన్సిటివ్ టాపిక్స్ నేను సరోజా ప్లే చేసినప్పుడు ఇట్స్ దాన్ని కూడా విత్ ద ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ ఆల్సో నాట్ జస్ట్ షీలాజు ఫర్ ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ క్యారెక్టర్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ మన ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్ అంటే అంటే నాట్ ద రైట్ దిస్ క్వశ్చన్ బట్ మోర్ మోర్ షూటింగ్ ఫిల్మ్స్ ఆర్ అలా అట్లా వస్తూ ఉంటారు ెట్ గా మంచి స్క్రిప్ట్ చూసు చేసుకు చేసి చేద్దామని మోర్ ఆఫన్ దట్ హ్యాపెన్ త్రూ బాహుబలి ఉంది బ్రో అది నిజంగా బ్రో கரెక్ట్ 10 ఇయర్స్ ఇట్ వాస్ ఆల్సో పుడి కొంచెం ఇంకా నాన్ స్టాప్ కు చేయాలి సినిమాలు ఇంకా చేయాలి నో లెట్స్ గెట్ టు వర్క్ లెట్ టు వర్క్ నౌ ఫ్రమ్ ఐ ఫీల్ ఫ్రమ్ ఎండ్ ఆఫ్ ది ఇయర్ ఫ్రమ్ నెక్స్ట్ ఇయర్ ఎండ్ ఆఫ్ ది ఇయర్ టు నెక్స్ట్ ఇయర్ దెన్ wen you'll see more of me ఆసమ్ ఐల్ బి ఆన్ యువర్ ఫేస్ ఆల్సో లాస్ట్ టైమ్ యు ఆస్క్ మీ ది క్వశ్చన్ కదా వెన్ వి మీట్ ఫర్ ది బాహుబలి వి డిడ్ దట్ ఇంటర్వ్యూ నో స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు ఇంట్లో కాదు ఇంట్లో పెళ్ళి అంటే ఏదో సడన్ క్యాజువల్ గా ఇంట్లో ఇంట్లో అలాంటిది ఏం లేదు షూర్ సేమ్ క్వశ్చన్ ఎవ్రీ వన్ హ్యాస్ బట్లీ ఐంక్ దిస్ ఇయర్ ఎండ్ అండ్ బి అవుట్ మోర్ కాన్షియస్లీ వర్కింగ్ టువర్డ్స్ దట్ సూపర్ Yes, you. Bro. Hmm? yes then, bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, big hug. <laughs> you. Bye. Bye. Bye.